వినాయకుడిని నిమజ్జనాన్ని సాంప్రదాయబద్ధంగా ఎలాంటి గొడవలకు తావు లేకుండా నిర్వహించుకోవాలని ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులను కోరారు Siddipet rural CI Srinu. Siddipet rural police స్టేషన్లో ఆయన వినాయక మండప నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. నిమజ్జన ఉత్సవాలను సంప్రదాయబద్ధంగా నిర్వహించుకోవాలని కోరారు. ఎలాంటి గొడవలు తలెత్తకుండా శాంతియుత వాతావరణంలో శోభయాత్ర జరిగేలా నిర్వాహకులు చూడాలని అన్నారు. నిమజ్జనంలో డీజేలు వాడవద్దని, లేకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నా పేరు ఎం శ్రీను. నేను సిద్దిపేట రూరల్ సిఐగా పనిచేస్తున్నాను. నా పరిధిలో ఉన్న సిద్దిపేట రూరల్ మండలం, నంగునూరు మండలం, చిన్నకోడూరు మండలం, రాజగోపాలపేట మండలం గ్రామస్తులకు తెలియజేయ విజ్ఞప్తి ఏందనగా, రానున్న రోజులలో జరగబోయే గణేష్ నిమజ్జనానికి ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మేము విజ్ఞప్తి చేయుచున్నాము. మొదటగా మనము మన సాంప్రదాయ ప్రకారము శోభయాత్రను సంప్రదాయబద్ధంగా నిర్వహించుకోవాలని మనం డిసైడ్ చేసుకోవాలా. ఎర్లీ మార్నింగ్నే మనం పూజ కార్యక్రమాలు చేపట్టుకొని లైట్ ఉన్నప్పుడే శోభయాత్ర స్టార్ట్ చేసుకుంటే మీకు నిమజ్జనం అనేది ప్రశాంతమైన వాతావరణంలో మీ గ్రామస్తులందరూ చూస్తుండగా మహిళలు అందరూ ప్రశాంతంగా చేసుకుంటారు. లేట్ అవర్స్లో పెట్టుకుంటే ఎవరు కూడా నిమజ్జనంలో పాల్గొనకుండా అవుతుంది. కాబట్టి మాకు కూడా సహకరించిన వాళ్ళు కూడా అవుతారు. సో ఎర్లీ అవర్స్లో పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు నిమజ్జనం చేయడానికి దేవుణ్ణి కదిలించేటప్పుడు కానీ, దేవుని పూజ అప్పుడు కానీ, విద్యుత్తుని తీసేటప్పుడు కూడా జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలి. ఆ తర్వాత మనం దేవుణ్ణి వెహికల్ మీద ఎక్కించేటప్పుడు ఏదైనా అజాగ్రత్తగా వహించినప్పుడు ఆ విగ్రహం కదలటం క్రమంలో ఈ విగ్రహం విరగడం కానీ అలాంటివి జరుగుతున్నవి. సో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత వెహికల్ సంబంధించి కండిషన్ కూడా మంచిగా ఉండాలి. పొజిషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎవరు కూడా డీజేలు అనుమతి లేదు. ఎట్టి పరిస్థితిలో కూడా డీజేలు పెట్టడానికి లేదు. డీజేలు పెట్టి సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే చట్టరీత్యా చర్య తీసుకుంటామని మేము విన్నపం చేస్తున్నాము. డీజేలు లేకుండా మామూలు కార్యక్రమాలు, కోలాటాలు అలాంటి బాణా భజనలతోటి ప్రొసెషన్ కొనసాగించాలి. తర్వాత ఎవరు కూడా యువత తాగి ఎలాంటి న్యూసెన్స్ చేయకుండా చూసుకోవాలి. మత సామరస్యంతో కలిగి ఉన్న పేరున్న దేశం కాబట్టి ఎలాంటి అంటువాడి ఇన్సిడెంట్కు, అవాంఛనీయ సంఘటనలకు చోటు చేయకుండా ప్రొసెషన్ సాగాలి. తర్వాత చెరువు దగ్గర పోయినాక ఈ మధ్య వచ్చే వర్షాకాలం వల్ల చెరువులన్నీ నిండి ఉన్నాయి. చెరువులో నిమజ్జనం చేసేటప్పుడు కొంతమంది యువతలు కానీ ఓల్డేజ్ వాళ్ళు కానీ తాగి అజాగ్రత్త ఉండటం వల్ల మునిగి చనిపోయిన సంఘటనలు కూడా చూసినాము. కాబట్టి పోలీస్ తరపు నుంచి మేము కూడా అలర్ట్గా ఉన్నా, మీ వంతు మేము అలర్ట్గా ఉండాలి. మనం ప్రొసెషన్ పోయేటప్పుడు ఆ ఎత్తైన కర్రలను పెట్టుకొని ఉండాలి. కర్రలను ఏదైనా వైర్లు వచ్చి లేపేటప్పుడు యువత అజాగ్రత్తగా ఉండటం వల్ల మనం వింటున్నాము, ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉన్నది. అలా చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. చెరువులకు సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మా పోలీస్ పరంగా మేము ఎలక్ట్రిసిటీ తోటి మరియు రెవెన్యూ అఫీషియల్ తోటి అన్ని రకాలుగా కన్సర్న్ అఫీషియల్ తోటి మేము టచ్లో ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చూసుకుంటామని మాకు ఆర్గనైజర్స్ ఈ మండల పరిధి ప్రజలందరూ మాకు కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.